నిర్లక్ష్యము ఎంత తీవ్రమైనటువంటి నాశనాన్ని తీసుకొస్తుందో మనం గుర్తించట్లేదు. ఇది చాలా ప్రమాదకరమైనది. సౌలుకి దేవుడు 2 ఆజ్ఞలు ఇచ్చాడు. మొదట అమాలేకీయులు మొత్తాన్ని చంపమన్నాడు, ఆడ ఆ పని సరిగా చేయలేదు. రెండవసారి ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్లే ముందు సమూయేలు వస్తాడు, ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినాక నువ్వు యుద్ధానికి వెళ్ళమని చెప్పి ప్రవక్త చెప్పాడు. చెప్తే సమూయేలు కోసం ఎదురు చూస్తున్నాడు. సమూయేలు వచ్చి బలిచ్చి యుద్ధానికి పంపించాలి వాళ్ళని. సమూయేలు వచ్చే లోపు ఆలస్యం అవుతుందని ఈయనే బలిచ్చేశాడు. ఏమన్నాడు తెలుసా దేవుడు? సౌలు నా మాట వెనక వెనక తీసిన గనుక నేను ఇక సౌలుతో ఉండనని చెప్పు. ఏమన్నాడు? నేను ఇక సౌలుతో ఉండనని చెప్పు. సమూయేలు గ్రంథం చూడు, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం. మొదటి సమూయేలు 28వ అధ్యాయం, మొదటి సమూయేలు 28:6.
యెహోవా యొద్ద విచారణ చేయగా,
ఆగు. ఇప్పుడు సౌలు ఏం చేస్తున్నాడు? యెహోవా వద్దకు వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ప్రభువా, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా బతుకేంటి, నేనేం చెయ్యాలి, ఇప్పుడు నేనేం చేస్తే బాగుపడతాను, శత్రువు నా చుట్టుముట్టి ఉన్నాడు, నా పరిస్థితి ఏమిటి అని దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. దేవుడు చెప్పినప్పుడు వినలేదు. ఇప్పుడు దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. ఇప్పుడు చదవండి.
యెహోవా స్వప్నము ద్వారా,
యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమియూ సెలవీయకుండెను.
ఊరిమియు ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమియు సెలవీయకుండెను.
ఇప్పుడు చూడండి ఏం చెప్తుంది ఇక్కడ వాక్యము. యెహోవాకి మొర పెడుతున్నాడు, యెహోవాను బతిమిలాడుతున్నాడు. ప్రభువా నాకు సహాయం చెయ్యి, నేను యుద్ధానికి వెళ్ళాలి, నేను గెలుస్తానా గెలవనా, యుద్ధానికి వెళ్ళాలా సంధి చేసుకోవాలా, ఏం చేస్తే నా ప్రజలు నేను బాగుంటానని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. అంతకుముందు అధికారం ఉంది కదా అని దేవుడు చెప్పిన మాటను నిర్లక్ష్యం చేశాడు. ఇప్పుడు యుద్ధం వచ్చింది, శత్రువు చుట్టుముట్టాడు. ఇప్పుడు దేవుని దగ్గర బ్రతిమలాడుతుంటే ఇక్కడ ఏమని వ్రాయబడింది? యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను.
ఏమియు సెలవీయకుండెను.
ఇప్పుడు చూడండి, మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అయ్యగారు అయ్యగారు ప్రార్థన చేయండి అయ్యా, మా ఇంట్లో ఈ సమస్య ఉంది అని నువ్వు వచ్చావు. వాక్యం చెప్పినప్పుడు వినలా. ఇప్పుడు ప్రార్థన చేయమంటున్నావు, దేవుడు సమాధానం చెప్పట్లేదు, దర్శనం ఇవ్వట్లేదు. ఊరీము అనంటే ఇజ్రాయేలీల యాజకులు అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళేటప్పుడు ధరించుకునేటువంటి ఒక అంగీ వంటిది. దాని మీద 12 గోత్రాలకు సంబంధించినటువంటి పేర్లు ఉంటాయి. ఈ ఊరీముని దగ్గర పెట్టుకుని వాళ్ళు దేవుని దగ్గర విచారణ చేస్తే దేవుని స్వరం వినపడుతుంది. ప్రవక్తతో దేవుడు మాట్లాడతాడు, ఇదిగో యుద్ధానికి వెళ్ళు, యుద్ధానికి వెళ్ళొద్దు అని స్పష్టంగా చెప్తాడు. అలాంటిది ఊరీము ద్వారానైనను స్వప్నము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను దేవుడు మాట్లాడలేదు. ఏం చేస్తాడు మరి ఇప్పుడు? నువ్వేం చేస్తావో ఆయన కూడా అదే చేశాడు. సోదమ్మాయిని పిలుస్తావు అనుకో.